ఒక దారుణమైనటువంటి ఓటమి నుంచి అతి తొందరలోనే కోలుకొని ఉద్యమ బాట పట్టినటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశ చరిత్రలోనే. ఈ పార్టీ ఆవిర్భావమే తిరగబడటంతో ప్రారంభమైంది. అధికారం కోసమని ప్రారంభింపబడ్డటువంటి పార్టీ కాదిది. నువ్వెంత అని తిరుగుబాటు చేసి బయటికి వచ్చినటువంటి నాయకుడు మన అందరి నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దాని ధైర్యమే ఈ పార్టీకి ఉన్నటువంటి దమ్మే గుండె, ఎవ్వరినీ లెక్క చేయనటువంటి తనం, దేనినైనా ఎదిరించేటువంటి తత్వం, పోరాటాలకు నిలయంగా తీర్చిదిద్దబడ్డటువంటి ఈ పార్టీలో ఓ కార్యకర్తగా మనగలగటమే మనకు అత్యంత గౌరవమైనటువంటి స్థానం అని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఓటమి కొద్ది మందిని కుంగదీసింది. ఈ కుంగదీయటంలో పొట్టు పోయింది, చావ మిగిలింది, పొట్టు రాలిపోయింది. అలాంటి పొట్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వీటి గురించి, ఆ సొల్లును గురించి మాట్లాడుకోవాల్సినటువంటి పని లేనే లేదు. ఆ పొట్టు అనుకుంటుంది మేము లేకపోతే పార్టీ లేదు అనని. పార్టీని నడుపుతున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ధీరుడైనటువంటి వాడి శిష్యుడు ఇక్కడ. ఎవ్వరికి భయపడేవాళ్ళు కాదు ఇక్కడ, ఎవరికి తగ్గేవాళ్ళు కాదు ఇక్కడ. దేనినైనా ఎదిరించి నిలబడేటువంటి వాళ్ళు, ఏ కష్టానికైనా నష్టానికైనా ఎదురు నిలబడాలా అనేటువంటి దమ్మున్నటువంటి వాళ్ళం కనుకనే ఈరోజు రోడ్ల మీదకి రాగలిగినాం. 6 నెలల్లో ఈ పార్టీని ఇంత అమోఘంగా కార్యకర్తల నడుమన జయ జయ ధ్వానాలతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్ని, సర్వసభ్య సమావేశాన్ని జరుపుకోగలుగుతున్నా ఈ చావ కలిగినటువంటి నా తమ్ముళ్ళు, చెల్లెమ్మలు, కార్యకర్తలు, నా సోదర సమానులైనటువంటి నా కుటుంబ సభ్యులు ఇందులో భాగస్వామ్యులుగా ఉన్నారు కనుకనే ఇంతగా చేయగలుగుతున్నాము అని తెలియజేస్తున్నా. అంతే ధైర్యంతో చెప్పుతున్నా, ఆ 5 ఏండ్ల జగనన్న పాలన సువర్ణయుగం రాష్ట్రానికి. ఈ రోజున జగనన్నను వ్యతిరేకించేటువంటి ప్రసార మాధ్యమాలు, చంద్రబాబు గారి తొత్తులు ఎన్ని రకాలైనటువంటి విమర్శలు చేయవచ్చు కాక 3.5 లక్షల కోట్ల రూపాయలు సామాన్యులకు పంచినటువంటి ఏకైక ప్రభుత్వం ప్రపంచ రాజకీయాలలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే చెల్లింది. అది జగన్మోహన్ రెడ్డి గారికి పేద ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమ. ప్రేమ లేనటువంటి వాళ్ళు తప్పుడు వాగ్దానాలు చేసినారు, మోసంతో అధికారంలోకి వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే దాదాపు 2.5 లక్షల కోట్లు ఎక్కువ ఇస్తాము అని మోసపూరితమైన వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినాక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలనందరినీ కూడా ఆ అధికార మదంతో తమ బూటు కాళ్లతో తొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బతకకూడదు, ఈ నాయకులు మిగలకూడదు, ఈ కార్యకర్తలను నులిపేయాలి అని రాష్ట్రమంతా కూడా దాడులు, హింసాయుతమైనటువంటి సంఘటనలు, ఎన్నో రకాలైనటువంటి హత్యా ప్రయత్నాలు, మర్డర్లు, మన కార్యకర్తల్ని కోల్పోవటం కూడా జరిగింది మనం. కానీ కేవలం 6 నెలల్లోనే పార్టీ రోడ్ల మీదకి వచ్చింది, పోరాటాల బాట పట్టింది, ఉద్యమాలు ఊపిరిగా బ్రతికేటువంటి స్థితికి చేరుకున్నది. అంటే ఒక గొప్ప నాయకుడు ఈ పార్టీని నడుపుతున్నాడు, దేనికి భయపడినటువంటి నాయకుడు నడుపుతున్నాడు, ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేసేటువంటి నాయకుడు నడుపుతున్నాడు. కనుకనే ఈ పార్టీకి ఇంతగా ప్రజాదరణ వచ్చింది. చంద్రబాబు నాయుడు 2019లో ఎన్నికలలో ఓడిపోయిన తర్వాత 3 సంవత్సరాల పాటు రోడ్ల మీద కూడా రాలా. ఆయన చాలా మాటలు చెప్తున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు మరుసటి 15 రోజులలోనే, అధికారం కోల్పోయిన 15 రోజుల్లోనే ఢిల్లీ నడి వీధులలో ధర్నా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఓటమి బాధ పెట్టి ఉండవచ్చు మనల్ని, కుంగదీయదు, అలిసిపోనివ్వదు, లీయకుండా పడుకోనివ్వదు. ఈ ఓటమి ప్రతీకారంగా తిరగబడేటువంటి మనస్సు నాయకుడితో సహా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు ఉంది. కనుకనే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతగా జనాదరణలోకి వెళ్ళగలిగింది. మీరు కేసులు పెడతారో, మా సోదరి నేను పిలవంగానే వచ్చినటువంటి మా రోజా వంగపండు ఉషా వాళ్ళ నాన్న నాకు చాలా మంచి ఫ్రెండు. ఇప్పుడు మన సర్వసభ్య సమావేశానికి మరో ఫైర్ బ్రాండ్ రోజా గారు కూడా వచ్చినారు. నాకు వ్యక్తిగతంగా ఎంతో ఆత్మీయురాలు. ఇది మన నాయకుడు మనకిచ్చినటువంటి పోరాట స్ఫూర్తితో పనిచేద్దాం. నాయకుడు నాకిచ్చినటువంటి బాధ్యతని కార్యకర్తల క్షేమం కోసమనే వాడుతాను తప్ప మరింకే ప్రయోజనాల కోసమని వాడనని ఆ దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. ఏదైనా ఎవరి మనస్సునైనా గాయపరిచి ఉంటే, బాధ పెట్టి ఉంటే తిరుపతి నాదిగా ఈ కార్యకర్తలు నాయకులు అందరూ నా తమ్ముళ్ళు అక్క చెల్లెమ్మలుగా భావించేటువంటి నేను ఈ 5 సంవత్సరాల కాలంలో మిమ్మల్ని మీ మనస్సును నొప్పి పెట్టి ఉంటే మొత్తం ఈ సభా సాక్షిగా చెప్తున్నా, క్షమించమని కోరుతున్నా, క్షమించమని కోరుతున్నా. మనకు ఉన్నదే పోరాటం, మనకు కావలసిందే ఉద్యమం. ఆ ఉద్యమ బాటన నడుద్దాం. మళ్ళీ యోధుడు, వీరుడు, వారియర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటం కోసమని ఈ రాష్ట్రాన్ని ఓ గొప్ప పేదల పక్షపాతిగా తీర్చిదిద్దినటువంటి రాష్ట్రాన్ని, పేదల కోసమని ఇంత మంచి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటం కోసమని మనం అందరం కూడా నడుం బిగించాలని ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ రోజున మన జగనన్న పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా జరుపుకుందాం. సర్వసభ్య సమావేశంలో ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రిని చేయటం కోసమని, అభినయని ఎమ్మెల్యేగా చేయటం కోసమని మనమందరం కూడా నడుం బిగించవాలని తీసుకున్నటువంటి మీ అందరికీ కూడా.
గాయపడిన సింహం శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుందట. అది కరుణాకర్ రెడ్డి గారి మాటల్లో ప్రతిధ్వనిస్తూ మనకు వినపడింది. ఇప్పుడు మన అందరి అభిమాన
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.